క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము 10వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. వాస్తవంగా మొదటి 6 వచనాల్లో రాయబడిన ఆ అంశాన్ని మీ మధ్యలో ఉంచాలని నాకు మనసులో ఉంది. కానీ అంతకు మించి ఈ అధ్యాయం నేను చదువుతున్నప్పుడు చివరి వచనాలు 35, 36 వచనాలు వివరించాలని నేను ఎక్కువగా ఆశపడుతున్నాను. ఈ మొదటి పారాగ్రాఫ్లో దేవుడైన యెహోవా మోషేకు 2 వెండి బూరలు చేయించుకోమని, మరి సమాజాన్ని పిలిచేదానికి కానీ, పెద్దల్ని పిలిచేదానికి కానీ, లేదా సైన్యం ముందుకు సాగేదానికి కానీ ఆర్భాటంగా ఊదేందుకు ఆ విధంగా దేవుడు మోషే ద్వారా ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడు. అయితే అదే నేను మీకు చెప్పినట్టుగా 35, 36 వచనాలు. ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురుగాక, నిన్ను ద్వేషించు వారిని ఎదుటి నుండి పారిపోదురుగాక అనెను. అది నిలిచినప్పుడు అతడు యెహోవా ఇజ్రాయేళ్ల వెవేళ్ల మధ్యకు మరలా రమ్మనెను. ఎందుకు ఈ మాట చదువుతుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. చిన్న పిల్లవానిలాగా ఒక తల్లి మీద ఆధారపడుతూ, మీరు గమనించండి, చేయి పట్టి నడిపిస్తున్నప్పుడు ఆ చేయి లాక్కుని కాస్త ముందుకెళ్ళి వాడు ఆడుకునే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో మళ్ళీ పరిగెత్తుకొని వచ్చి వాళ్ళ తల్లి లేదా తండ్రి చేయి పట్టుకుంటాడు. మోషే ఇంత పెద్దవాడు, దేవునితో తనకున్న సంబంధం లేదా ఎంతగా దేవుని మీద ఆధారపడుతున్నాడో ఒక చిన్న పిల్లవానిలాగా ఆయన ప్రార్థన చూడండి. మందసం సాగిపోతున్నప్పుడేమో లెమ్ము, ఇదిగో అంటే మా ముందుగా నువ్వు బయలుదేరు, శత్రువులందరూ చెదిరిపోవాలి అంటాడు. ఎక్కడైతే వాళ్ళు నిలబడుతున్నారో, మందసం నిలబడుతుందో, తిరిగి వెవేల ఇజ్రాయేల్ వెవేల మధ్యకు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. ఎంత అద్భుతకరంగా ఉంది కదా ఈ ప్రార్థన లేదా ఈ మాటలు. 132వ కీర్తనలో దావీదు అన్న మాటలు, అలాగే 68వ కీర్తన మొదటి వచనంలో కూడా దావీదు అన్న మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. యాజ్ it ఈస్గా ఈ మోసే పలికిన మాటలే దావీదు అక్కడ పలుకుతాడు. అయితే దేవుడు లేచునుగాక అంటున్నాడు. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక, ఆయన ద్వేషించేవారు ఆయన సన్నిధి నుండి పారిపోదురుగాక అంటున్నాడు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి ప్రార్థన కూడా అవసరమే అనిపిస్తుంది. ఇలాంటి ప్రార్థన తప్పకుండా మనం చేయాల్సిందే. ఎందుకంటే అన్నిటినీ ఓర్చుకోవాల్సిన అవసరం లేదు, అన్నిటినీ భరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు శత్రువు అదే పనిగా మీద పడి నిర్హేతుకంగా ఏ కారణం లేక హింసిస్తున్నప్పుడు సువార్త పక్షానైతే ఓర్చుకోవచ్చు, కానీ శత్రువు అదే పనిగా పనిగట్టుకొని హింసిస్తున్నప్పుడు ఇదిగో ఇలాంటి ప్రార్థన చేయక తప్పదు. చీటికి మాటికి మన మీదకి వస్తూ మనల్ని బెదిరిస్తున్నటువంటి శత్రువును బెదిరించమని దేవుని అడగడం తప్పేంటి? యెషయాలో మీరు చూడండి ఒక మంచి మాట, 17వ అధ్యాయంలో 12 నుంచి 14 వచనాలు. ఓహో, బహుజనములు సముద్రముల ఆర్భాటం వలె ఆర్భటించును, జనములు ప్రవాహ జలముల గోస వలె ఘోషించును, జనములు విస్తార జలముల ఘోష వలె ఘోషించును. ఆయన వారిని బెదిరించును, వారు దూరముగా పారిపోవుదురు. కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు, తుపాను ఎదుట గిరగిర తిరుగు కసువు ఎగిరిపోవునట్లు వారు తరమబడుదురు. ఇక్కడ యెషయా విస్తారమైనటువంటి జలములు లేదా ప్రవాహ జలములతో పోలుస్తున్నాడు జనములను. అలాగా ఆ జనములు ప్రవాహము వలె, విస్తార జలముల వలె మన మీదకి వచ్చి మనల్ని బెదిరిస్తున్నప్పుడు ఆయన ప్రార్థిస్తున్నాడు, ఇదిగో ఆయన యెహోవా వారిని బెదిరించును. దేవుని యొక్క సన్నిధి మనతో ఉన్నప్పుడు, ఆయన మనతో సాగుతూ ఉన్నప్పుడు, ఇప్పుడు మందసం అంటే ఏంటి? దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత. ఆయన సన్నిధి వారికి ముందుగా వెళ్తున్నప్పుడు ఒక ప్రశ్నలాగా కీర్తనకారుడు 114వ అధ్యాయంలో ఓ ప్రశ్నలాగా, కొండలు పొట్టేళ్ల వలెను గుట్టలు గొర్రెపిల్ల వలెను గంతులు వేసెను, సముద్రమా నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది అని ప్రశ్నిస్తున్నాడు. యోర్దాను నీవు వెనకకు మళ్ళుటకు నీకేమి తటస్థించినది? కొండలారా మీరు పొట్టేళ్ల వలెను, గుట్టలారా మీరు గొర్రెపిల్ల వలనను గంతులు వేయుటకు మీకేమి సంభవించినది? సముద్రము ఆయనను చూచి ఎందుకు పారిపోతుంది? యోర్దాను నది ఎందుకు వెనక్కి మళ్ళింది? కొండలు గుట్టలు ఎందుకు అవి పొట్టేళ్ల వలె గంతులేస్తున్నాయి? కారణం ఏంటి? ఇజ్రాయెల్ ప్రజలతో ఉన్నటువంటి దేవుని యొక్క సన్నిధి. అందుకే భూమి యెహోవా సన్నిధిలో, ప్రభు యొక్క సన్నిధిలో వణుకును అంటాడు. జెకర్యా గ్రంథంలో అడ్డుగా ఉన్నటువంటి ఆ గొప్ప పర్వతంతో యెహోవా మాట్లాడుతూ, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రము దానవు, నీవు చదును భూమి ఆగుదువు అంటున్నాడు. జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వేమాత్రము దానవు, ఇదిగో నువ్వు చదును భూమిగా అవుతావు. జెరుబ్బాబెలు పర్వతాన్ని చదును చేస్తున్నాడా? ఆ పై వచనంలో ఏముంటుంది? శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా దీన్ని చేతునని యెహోవా సెలవిస్తున్నాడు. ఇప్పుడు సముద్రములాగా, యోర్దానులాగా లేదా ఎరికోలాగా అటు భౌతిక జీవితానికి ఇటు ఆధ్యాత్మిక జీవితానికి అడ్డుగా ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి? ప్రజెన్స్ ఆఫ్ the lord, దేవుని యొక్క సన్నిధి నీతో రావడం ద్వారా. అందుకే అంటారు, స్తుతి ఆరాధన వీరులు స్థితిగతులను మార్చగలరు అని. స్తుతించండి, ఆయన సన్నిధిలో ఆరాధించండి, ఆయనను మహిమపరచండి. ఎదురుగా ఉన్న పర్వతములన్నీ మైనంలాగా కరిగిపోతాయి.
మోషే ఒక స్నేహితునితో మాట్లాడినట్టు, లేదా ఒక వ్యక్తితో, ఒక నరునితో మాట్లాడినట్టు, అదిగో సాగిపో అంటున్నాడు, ఇదిగో మా మధ్యకు రా అంటున్నాడు. ఆ రెండవ వచనం చూడండి. మందసం నిలిచినప్పుడు అతడు యెహోవా ఇజ్రాయేళ్ళ వేవేల మధ్యకు మరలా రమ్మనెను. మోషే పిలుపు మాత్రమే కాదు, కానీ గతంలోనే అనేక సందర్భాల్లో దేవుడైన యెహోవా తానే వాగ్దానం ఇచ్చారు, నేను మీ మధ్యలో నివసిస్తాను, మీ మధ్యలో సంచరిస్తానని. ఈ మాటలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు పౌలు 6వ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నాడు కదా, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడిని ఎందును, వారు నా ప్రజల ఎందురు. I will dwell, I will walk and I will be their God. వారి మధ్యలో సంచరిస్తాను, వారి మధ్యలో నివసిస్తాను, నేను వారికి దేవుడై ఉంటాను. నిజముగా నీ ఎదురుగా ఉన్న ప్రతి శత్రువు దేవుని బెదురు చేత పారిపోవాలి అంటే, ప్రతి పర్వతము అడ్డుగా ఉన్నది మైనంలాగా కరిగిపోవాలంటే ఆయన సన్నిధి నీతో రావాలి. మరి ఆయన ఏమడుగుతున్నాడు? ఆయనే ఒక ఆఫర్ పెడుతున్నాడు, నేను మీ మధ్యలో ఉంటాను, నివసిస్తాను, మీ మధ్యలో సంచరిస్తాను, మీకు దేవుడిగా ఉంటాను. మరి మన నుంచి ఏం కోరుతున్నాడు? మనము ఆయన నివాస స్థలమగునట్లుగా ఒక ప్రత్యేకత కోరుతున్నాడు. అపవిత్రమైన దాన్ని ముట్టకూడదని ఆజ్ఞాపిస్తున్నాడు. ఐగుప్తుని విడిచి కనానుకు వెళ్తున్నప్పుడు వారి యాత్రలో మోషే పలుకుతున్నాడు, మా మధ్యకు రా, మా మధ్యలో నివసించు అని. ప్రార్థన నేర్పించమని శిష్యులు అడిగినప్పుడు ప్రభువు పరలోక ప్రార్థన నేర్పించాడు, అందులో నీ రాజ్యము వచ్చునుగాక. ఆయన ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. అయితే భౌతికంగా కూడా ఇది నూటికి నూరు పాళ్ళు నెరవేర్చబడేటువంటి ఒక సందర్భం. చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో 17వ వచనంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. ప్రభు అయిన యేసు రమ్ము అని మనం పిలవటం వాస్తవంగా ఆయన దగ్గరికి మనం వెళ్ళటమే. అలా పిలుస్తుండగా ఒక రోజున ప్రభు రానే వస్తారు. ఆయన వచ్చిన రోజున ఆయన ఉన్న చోటన మనం ఉండలాగిన మనల్ని తీసుకుని వెళ్తాడు. మనం అందరం కలిసి మోషేతో ఆయన ప్రార్థనతో ఏకీభవించి మాటలు చెబుదామా? ఆయన మందసాన్ని మోస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి యాజకులైనటువంటి మనము ముందుకు సాగుతున్నప్పుడు, మనతో ఆయన సన్నిధి వస్తున్నప్పుడు ఎదురవుతున్న ప్రతి శత్రువు చెదిరిపోవును గాక, ద్వేషించు వారందరూ ఆయన ఎదుటి పారిపోదురు గాక. మిమ్మల్ని ఎన్నటికీ అనాథులుగా విడవను అని వాగ్దానం చేసినటువంటి వాడు ఆయన నిత్యము మనతో ఆయన పరిశుద్ధాత్మ సన్నిధిని ఉంచి మనకు ఆదరణ కలగజేయును గాక. God bless you. God bless you.